హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈరోజు మీకు కృష్ణయ్యని చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఈ రోజు కార్యక్రమం అయితే మా గురువు గారి గురించి. మా అదృష్టం పండి మా గురువుగారు చాలా సంవత్సరాల తర్వాత తాడేపల్లిగూడెం రావడం జరిగిందనమాట. అనుకోకుండా రాజమండ్రి, నిడదవోలు, తాడేపల్లిగూడెం, పెరవలి ఈ దగ్గర దగ్గర ఊర్లన్నిటికీ కూడా గురువుగారు రావడం జరిగిందనమాట. ఆయనకి ఆరోగ్యం సహకరించకపోయినా మా గురించి ఒక్కసారన్నా కనపడి మా అందరినీ కూడా ఆశీర్వదించి మాకు ఎన్నో డౌట్లు ఉంటాయి అవన్నీ కూడా నివృత్తి చేసి పాటల యొక్క అర్థం చెప్పి మా అందరినీ ఉత్సాహపరచడానికి మళ్ళీ మా అదృష్టం కొద్దీ రావడం అయితే కనుక జరిగిందనమాట. మాకు జనవరి నెలాఖరులో అంటే 28, 29, 30 తారీఖులో బందర్ క్షేత్రంలో పాండురంగ స్వామి గుడిలో పురంధరదాసు ఆరాధనోత్సవాలు జరుగుతాయన్నమాట. అంటే ఈసారి కార్యక్రమం బందర్లో నిర్వహించాలని చెప్పి గురువుగారు అనుకున్నారు. ఆ ప్రోగ్రాం గురించి మాట్లాడడానికి, మిగతా అన్ని విషయాల గురించి చర్చించడానికని చిన్న ప్రోగ్రాం వేసుకున్నారనమాట. ఇది రాజమండ్రిలో జరిగినటువంటి భజన సత్సంగం అనమాట. అక్కడ చాలామంది భజన సంఘం అధ్యక్షులు, చాలామంది భజన సంఘాలు కూడా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూట, అంటే ఒక రోజుకి 3 పూటలా కూడా ఖాళీ లేకుండా భజన అక్కడ నిర్వహించడం జరిగిందనమాట. ఈ రోజైతే అంటే మాకు శనివారం నాడు మా తాడేపల్లిగూడెం రావడం జరిగింది. 3 to 5 మా భజన కార్యక్రమాన్ని అయితే కనుక నిర్వహించడం జరిగిందనమాట. ముందు ఇంటిమేషన్ లేక చాలామంది చాలా శుభకార్యాలకు వెళ్ళడం జరిగింది. లేకపోతే అసలు హాల్ అనేది ఖాళీ ఉండదనమాట. గురువుగారు రావడం జరగడం నిజంగా మా అదృష్టం అనమాట. అప్పటికప్పుడు అందరూ చాలామంది వచ్చేసారు. భజన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందన్నమాట. అందరికీ గురువుగారిని చూడగానే ఎంతో ఆనందం అనమాట. ఎందుకంటే మా అందరికీ చాలా ఎనర్జీ ఇచ్చేటువంటి శక్తి అక్కడి నుంచి వస్తుందన్నమాట. 78 సంవత్సరాలు, ఈ సంవత్సరం 79వ సంవత్సరం కూడా వస్తుంది. ఆయనకు ఓపిక లేదు, అయినా కూడా అసలు మా గురించి చూసారా, ఎంత ఓపిక లేకపోయినా ఎంత ఉత్సాహంగా భజన మా అందరి చేత చేయిస్తూ మాకు ఎన్ని డౌట్లు ఉన్నా అవన్నీ కూడా నివృత్తి చేసి మళ్ళీ పూర్తిగా మాకు ఉత్సాహాన్ని నింపడానికి మా అదృష్టం కొద్దీ మాకు వచ్చారనమాట. అందరికీ ఎంత ఆనందం అంటే అంత. మాకు ఈరోజు కనకదాసుకు ఒక కథ కూడా చెప్పారు గురువుగారు. కనకదాసు యొక్క తల్లి తాలూకా సంతానం ఆవిడకి ఎన్నో గర్భాలు నిలవపోతే కృష్ణయ్యకి మొక్కుకుంటుందంట, స్వామి ఈసారన్న నా గర్భం నిలిస్తే ఈ బిడ్డని నీకు దాసుని చేస్తాను. కానీ ఆ విషయం కనకదాసుకు కూడా తెలీదు. ఆయన ఎప్పుడు కూడా ఆయనకి ఎప్పుడు ఒక కల వస్తూ ఉండేదంట. అదేంటంటే ఎప్పుడు కూడా స్వామి నువ్వు నా దాసుడు అవ్వు, దాసుడు అవ్వు అని. కానీ ఈయన కృష్ణదేవరాయల కాలంలో ఒక గ్రామానికి మండలాధీశుడుగా ఉండేవాడంట. అంటే ఒక ఇంచుమించు చిన్న రాజులాగా అనమాట ఒక ప్రాంతానికి. కానీ ఆయనకు అవన్నీ ఇష్టం లేదు కదా, ఎప్పుడు కూడా స్వామి నేను రాను రాను అంటూ ఉండేవాడంట. అలాగే కాలం జరుగుతూ పోతూ ఉండగా అప్పుడు బహమనీ సుల్తాన్లు కొంతమంది కృష్ణదేవరాయల రాజ్యం మీదకి దండెత్తి వస్తున్నప్పుడు ఒక ఐదుగురు ఎంతమందో రాజులు ఇలాగ దండెత్తు వస్తున్నప్పుడు ఈయన రాజ్యం మీదుగా విజయనగర సామ్రాజ్యానికి వెళ్ళాల్సి వచ్చిందంట. అప్పుడు కనకదాసు యొక్క రాజ్యంలో ఉన్నటువంటి అందరూ కూడా మొత్తం చనిపోగా ఈయన్ని కూడా బాగా కత్తిపోటులు దెబ్బలు అన్నీ తగిలి రణరంగంలో పడిపోయి ఉన్నప్పుడు స్వామి ఆయనకి చిన్న పిల్లల్లాగా ప్రత్యక్షమయ్యి ఇప్పుడన్నా నా దాసుడు అవుతావని చెప్పు, నిన్ను రక్షిస్తాను అని అన్నారంట. అప్పుడు స్వామికి ఈ కనకదాసికి జ్ఞానోదయం అయ్యి, అంటే తన దగ్గరికి ఎప్పుడు వచ్చేది కృష్ణయ్య అని గుర్తించి అవుతాను అన్నారంట. ఆ క్షణంలో స్వామివారు ఎప్పుడైతే దాసుడు అవుతారని చెప్పారో కనకదాసికి పూర్తిగా స్వస్థత చెంది సంపూర్ణంగా శరణాగతి చేయడం కృష్ణయ్యకి జరిగింది. ఆయన తర్వాత ఆయన ఒక దేవాలయాన్ని కూడా కట్టించడం జరిగింది. తర్వాత పూర్తి శరణాగతితో ఆయన కృష్ణయ్యకు దాసుడవడం జరిగిందనమాట. ఇప్పుడు కందుకూరు దగ్గర వ్యాస సముద్రం అని ఉంటుంది చూసారా, అక్కడ ఆయన ఒక చెరువును తవ్విస్తూ ఉన్నప్పుడు ఆయన వ్యాసతీర్థుల దగ్గరికి కనకదాసు ఒకసారి వెళ్ళడం జరిగిందంట. స్వామి నాకేమన్నా మంత్రం ఇవ్వండి అని అడిగితే వ్యాసతీర్థులు వారు నీకు మంత్రం ఎందుకు, ఏ వెళ్ళు అని కోన అని అన్నారంట. కోన అంటే కన్నడంలో దున్నపోతు అంట. కానీ ఆయన ఆ విషయాన్ని కూడా పట్టించుకోకుండా ఆ కోన అంత మంత్రాన్ని అక్షర లక్షలు చేయడం జరిగింది. ఆయనకి దున్నపోతు ప్రత్యక్షం అవ్వడం జరిగిందంట. అంటే దున్నపోతు అంటే యమధర్మరాజు యొక్క వాహనం అనమాట. ఆ క్షణంలో ఆయన అది ప్రత్యక్షమైతే ఏం చేయాలని చెప్పి గురువుగారిని అడిగితే ఆ సముద్రం తవ్వుతున్నప్పుడు ఒక రాయి అడ్డొచ్చిందంట. ఆ రాయిని తన కొమ్ములతో ఆ దున్నపోతుని కొట్టు అని చెప్పని అనడం జరిగిందంట. అప్పుడు ఆ దున్నపోతు ఆ కొమ్ములతో ఆ చెరువుకు అడ్డంగా ఉన్నటువంటి రాయిని తొలగించడం, అక్కడి నుంచి నీరు ఉద్భవించడం, అదే ఇప్పుడు వ్యాస సముద్రం గా మనకి కందుకూరు దగ్గర ఉన్నదని చెప్పి మా గురువుగారు కథ చెప్పారు. ఇలా వచ్చారంటే ఎన్ని చెబుతారో అసలు గురువుగారు.
ಕಾಯದಲ್ಲಿ
అలా అనిర్వచనీయమైనటువంటి ఆనందం అన్నమాట. అది పొందితేనే మనకు తెలుస్తుంది.
ಮತಿ ಪ್ರೇರಿಸುವಳು ಪಾರ್ವತೀ ದೇವಿಯು.
ಮುಕುತಿ ಪದಕ್ಕೆ ಮನವೀವ ಮಹಾರುದ್ರ ದೇವರು.
ಮುಕುತಿ ಪದಕ್ಕೆ ಮನವೀವ ಮಹಾರುದ್ರ ದೇವರು.
ಭಕುತಿದಾಯಕಳು ಭಾರತೀ ದೇವಿಯು.
ಭಕುತಿದಾಯಕಳು ಭಾರತೀ ದೇವಿಯು.
ಶಾಸ್ತ್ರಗಳಲ್ಲಿ ವನದ ಸಂಭವ ನರಸಿ.
ಯುಕ್ತಿ ಶಾಸ್ತ್ರಗಳಲ್ಲಿ ವನದ ಸಂಭವ ನರಸಿ.
ಕರ್ಮಗಳ ನಡೆಸಿ ಸುಜ್ಞಾನಮತಿಯಿತ್ತು.
ಸತ್ಕರ್ಮಗಳ ನಡೆಸಿ ಸುಜ್ಞಾನಮತಿಯಿತ್ತು.
ಪಾಲಿಸುವ ನಮ್ಮ ಪವಮಾನ ದೇವನು.
ಗತಿ ಪಾಲಿಸುವ ನಮ್ಮ ಪವಮಾನ ದೇವನು.
ಚಿತ್ತದಲ್ಲಿ ಆನಂದ ಸುಖ ವಿವಳು ಶ್ರೀರಮ.
ಚಿತ್ತದಲ್ಲಿ ಆನಂದ ಸುಖ ವಿವಳು ಶ್ರೀರಮ.
ಜನರೊಡೆಯ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲನು.
ಭಕ್ತ ಜನರೊಡೆಯ ಶ್ರೀ ವಿಠಲನು.
ಸತತ ಇವರುಳು ನಿಂತು ಕೃತಿಯ ನಡೆಸುವನು.
ಸತತ ಇವರುಳು ನಿಂತು ಕೃತಿಯ ನಡೆಸುವನು.
ಶ್ರೀ ವೆಂಕಟರಮಣ.
ಗೋವಿಂದ.
ఇంకా భజన కార్యక్రమం అంతా ముగించుకొని అందరం గురువుగారికి నమస్కరించుకున్నాం. గురువుగారు మేము ఇచ్చినటువంటి పళ్ళు అన్నీ మళ్ళీ తిరిగి మాకే ప్రసాదంగా ఇచ్చేశారు. గురువు అంటే అంతేగాని తన దగ్గర ఏమీ దాచుకోకుండా శిష్యులకి మొత్తం సమస్తం పంచిపెట్టి వారి యొక్క ఆనందాన్ని కోరుకునేవారుగా. నిజంగా అటువంటి గురువు దొరకడం మాకు ఎప్పుడో పూర్వజన్మ చేసుకున్నటువంటి సుకృతం అని చెప్పాలి. నిజంగా గురువు అనేవాళ్ళు మనం కోరుకుంటే దొరకరండి. ఆ భగవంతుని యొక్క అనుజ్ఞ మేరకే మన యొక్క పాపాలు పటాపంచలైనప్పుడే సాధనలో ముందుకెళ్ళడానికి మాత్రమే గురువులు దొరుకుతారని నిజంగా నా జీవితంలో నేనైతే గనక అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి విషయం. ఆ రోజు కార్యక్రమంలో నిజంగా మేము పొందినటువంటి ఆనందం అవ్యాజమైనటువంటిదన్నమాట. అందరం కూడా గురువుగారిని చూసి ఇంకా ఎంతో ఉత్సాహంగా ఉన్నాం. ఇదండి ఈరోజు వ్లాగ్.